హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Tadithota east gate నుండి లోపలికి వెళ్ళాక షాప్ నెంబర్ 135 మేడపైన మీనాక్షి టెక్స్టైల్స్కి వచ్చాము. ఇక్కడ బెడ్షీట్స్ కాటన్లో ఆల్ క్వాలిటీస్ అండ్ అన్ని సైజులు ఉంటాయండి. 4x6 నుండి 10x10 వరకు స్టార్టింగ్ 100 రూపాయల నుండి 1500 వరకు రకాలు ఉంటాయండి. పరుపు కవర్లు, దివాన్ సెట్స్, కర్టెన్స్ అన్ని సైజులు ఉంటాయండి. నైటీలు, కాటన్ శారీస్ ఏవైనా సరే హోల్సేల్గా సేల్ చేస్తారు. వీరు ఎంత హోల్సేలర్ అంటే మార్కెట్లోని వాళ్ళకే బెల్ టు బెల్ వైజ్గా సేల్ చేస్తారండి. వీరు పూర్తిగా హోల్సేలర్స్. రీసేల్ చేసుకునే షాప్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి బెస్ట్ హోల్సేలర్ అండి. కాటన్ శారీస్, నైటీలు కూడా బెల్ టు బెల్గా కానీ బల్క్గా బండిల్ వైజ్గా కానీ తీసుకునే వారికి సేల్ చేస్తారు. బెడ్షీట్స్ అయితే 1 or 2 pieces సింగిల్గా కావాలంటే మాత్రం సేల్ చేస్తారండి. వీరి ఫోన్ నెంబరు, పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. బల్క్గా తీసుకునే వారికి ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
4x6 అండి ఇది.
4x6 pure cotton అండి.
ప్యూర్ కాటన్ అండి ఇది.
ఓకే అండి.
ఇక్కడ బెడ్షీట్ ఎలా వస్తుంది మీకు, 2 పిల్లోస్, 2 పిల్లోస్ వస్తాయండి ఇవి.
ఓకే అండి.
ఇందులో వచ్చి కలర్స్ ఇవ్వండి.
ఓకే అండి. ఇట్లా అన్ని డిజైన్లు, అన్ని డిజైన్.
అన్ని డిజైన్స్ చాలా కలర్స్ వస్తాయండి మీకు. ఈ డిజైన్ కి మీకు 4 కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ప్రతి డిజైన్ లో 4 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి.
ఇది మీకు 220 కాంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
క్వాలిటీని బట్టి మీకు రేట్స్ మారుతుంటాయి.
క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటాయి, రేట్స్ మారుతుంటాయి.
అవునండి.
ఓకే అండి.
6 లో మీకు ఇంకా డిజైన్స్ కలర్స్ మీకు.
డిజైన్స్ కలర్స్ అన్ని ఇవన్నీ.
ఇవన్నీ బల్క్ గా అమ్ముతామండి హోల్సేల్ గానే.
ఓకే అండి. ఎవరైనా షాప్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే బల్క్ గా ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళకి కానీ షాప్స్ వాళ్ళకి కానీ బల్క్ గా ఇస్తారండి.
బల్క్ గా ఇస్తామండి.
ఓకే అండి.
ఇలా బండిల్స్ ప్రకారం మీకు అన్ని డిజైన్స్ వస్తాయి మీకు.
బండిల్స్ ప్రకారం. ఓకే అండి. ప్యూర్ కాటన్ లో వస్తుందండి.
డిజైన్ 4 కలర్స్ అండి. ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి.
ఇది చూడండి మీకు 5x6 ఇది ప్యూర్ కాటన్ అండి.
5x6 అండి. ఓకే అండి.
ఎలా 2 పిల్లోస్ వస్తాయి, కలర్స్ వస్తాయి మీకు, చాలా కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇది వచ్చి మీకు డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయండి మీకు.
కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఓకే అండి.
చూడండి ఇక ఇవన్నీ మీకు డిజైన్స్ కలర్స్, ఇవన్నీ ఇందులో డిజైన్స్ కలర్స్ అండి.
అవునండి, బాగున్నాయండి.
చాలా బాగుంటాయండి కలర్స్ డిజైన్స్.
ప్యూర్ కాటన్ అండి ఇది.
ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది మీకు వచ్చి 320 పడుతుందండి.
ఓకే అండి.
ఇందులో మీకు మెటీరియల్ బట్టి మీకు క్వాలిటీని బట్టి ఉంటాయండి మీకు ఈ సైజులో.
మెటీరియల్ బట్టి క్వాలిటీని బట్టి ఉంటాయండి కాస్ట్. ఓకే అండి.
చూడండి ఇది 6x6 ఇది.
ఇది 6x6 వస్తుందండి.
ఇది ప్యూర్ కాటన్ అండి మీకు. ఇది మీకు మార్కెట్లో చైనా బెడ్షీట్లు అని వస్తున్నాయండి.
ఓకే అండి. అవునండి,
అది మీకు క్వాలిటీ బాగోదు.
బాగోదండి. అవును, ఇది ప్యూర్ 100% కాటన్ అండి.
ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది
అది వేరండి. అది ఏంటంటే
మిక్స్ అండి. అది మీకు వాష్ చేసుకుంటే ఇలాగ బబ్లింగ్ కింద వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి. ఇది ప్యూర్ కాటన్.
అయితే మీకు ఎన్నాళ్ళైనా ఇలా ఉంటుంది మీకు.
అవునండి.
6x6 అండి ఇది.
ఓకే అండి.
దీనికి కూడా మీకు 2 పిల్లోస్ వస్తాయి.
ఓకే అండి.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి మీకు.
ఓకే అండి.
ఇది 360 నుంచి మీకు 450 దాకా ఉంటాయండి క్వాలిటీలు ఇందులో మీకు.
ఓకే అండి.
6x6 లో చూడండి, ఇవన్నీ డిజైన్స్ మీకు ఇందులోని.
ఓకే అండి.
ఇక్కడ చూడండి, ఇది కూడా 6x6 మీకు.
ఓకే అండి.
అంటే రకరకాల క్వాలిటీలు వస్తాయండి ఇందులో మీకు.
ఓకే అండి.
360 నుంచి మీకు 450 దాకా ఇందులో క్వాలిటీలు ఉంటాయి. మెటీరియల్ బట్టి క్వాలిటీలు ఉంటాయి.
ఓకే అండి. మీరు చెప్పేది హోల్సేల్ కాస్ట్లే కదండి?
ఇవన్నీ హోల్సేల్ రేట్లు అండి. మీరు
ఎవరన్నా షాప్ వాళ్ళకి కావాలన్నా కూడా హోల్సేల్.
కంపల్సరీ మన దగ్గర బల్క్ వేస్తామండి.
ఓకే అండి. ఇలాగ బండ్ల వైజ్ గానే ఉంటాయండి. ఇలాగ 10 పీసులు ఇలాగ 20
బండి వైజ్ గానే ఉంటాయండి. 10, 15, 20 పీసులు అలా ఉంటాయండి.
అలా బండ్ల వైజ్ గా హోల్సేల్ కాస్ట్ అండి.
ఇది చూడండి, ఇది 6x6.
Okay.
ఇది క్రోసిన్ అండి. ఇది క్రోసిన్ కాటన్ అనమాట మీకు.
క్రోసిన్ వస్తుంది. ఓకే అండి.
అంటే కొద్దిగా హెవీ క్వాలిటీ అండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
కాటన్లో హెవీ క్వాలిటీ.
ఓకే అండి.
ఇది కూడా చాలా బాగుంటాయండి. ప్రింట్లు అయ్యి డిఫరెంట్గా వస్తాయి మీకు.
అవునండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. పిల్లోస్ కూడా పెద్ద పిల్లోస్ వస్తాయండి. ఇవి 2 పిల్లోస్ వస్తాయండి 6x6 అయితే.
అవునండి. ఓకే అండి. ఈ కాస్ట్లు ఎలా ఉండొచ్చండి?
ఇది మీకు 550, 500 అలా మీకు ఇందులో కూడా సైజుని బట్టి మీకు కాస్ట్ మారుతుంటుంది.
ఓకే అండి. ఓకే అండి. సైజుని బట్టి.
ఇందులో మీకు 5x6 ఉంటాయి, 6x6 ఉంటాయి, 7x8 ఉంటాయి.
ఓకే అండి.
అలా మీకు 500 నుంచి సైజుని బట్టి మీకు కాస్ట్ మారుతుంటుంది.
కాస్ట్ అండి 7x8 అండి.
7x8 అండి.
ఓకే అండి.
ఇది 6x6 మీద పెద్ద సైజ్ అండి. ఇది 7x8 వస్తుందండి.
ఓకే అండి.
ఇది ప్యూర్ కాటన్ అండి.
అవునండి. Pure cotton.
ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ వస్తాయి. ఇది కూడా 2 పిల్లోస్ వస్తాయండి.
ఓకే అండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి మీకు.
ప్యూర్ కాటన్ వచ్చింది.
ఇందులో కూడా మీకు క్వాలిటీలు ఉంటాయి. క్వాలిటీని బట్టి కాస్ట్ మారుతుంటుందండి.
ఓకే అండి. మీరు చూపించే అన్ని సైజుల్లో కూడా రకరకాల క్వాలిటీలు ఉంటాయండి.
క్వాలిటీని బట్టి సైజుని బట్టి మీకు కాస్ట్ మారుతుంటుంది.
కాస్ట్లు ఉంటాయండి. 7x8లో కలర్స్ అండి.
7x8లో కలర్స్ అండి అవి.
ఓకే అండి.
చూడండి, 10x10 అండి ఇది. 10x10 heavy size, king size అంటారు కదా మీకు, ఆ సైజ్ అండి.
అవునండి. అవునండి.
ఇది క్రోసిన్ క్వాలిటీ అండి. ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటుందండి మీకు.
ఓకే అండి. అవునండి. బాగుందండి.
10x10 అండి ఇది. 10x10 size అంటే మీకు ఈ 3 పిల్లోస్ వస్తాయండి ఇందులో.
quality బాగుందండి. 3 పిల్లోస్ వస్తాయండి.
ఈ సైజుకి 3 పిల్లోస్ వస్తాయండి మీకు. ఈ సైజుకి వస్తాయండి 3 పిల్లోస్.
ఓకే అండి.
3 పిల్లోస్ వస్తాయండి.
3 పిల్లోస్ వస్తాయి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి ఇది.
ఓకే అండి.
ఇందులో క్వాలిటీని బట్టి అండి మీకు 600 నుంచి 850 దాకా ఉంటాయండి.
అదే క్వాలిటీని బట్టి అండి.
క్వాలిటీని బట్టి అండి. కాటన్ అయితే ఒక రేటు, క్రోసిన్ అయితే ఒక రేటు, అలాగా సైజు ఒకటే కానీ మీకు క్లాత్ని బట్టి రేట్లు మారుతుంటాయి.
ఓకే అండి. అలా క్వాలిటీని బట్టి ఉంటాయండి. రేట్లు మారుతుంటాయి. ఓకే అండి.
కానీ ఈ సైజుకి అన్నిటికి మీకు 3 పిల్లోస్ వస్తాయండి.
ఓకే అండి.
చూడండి, ఇది 10x10లో ప్యూర్ కాటన్ అండి ఇది.
ఓకే అండి.
ఇందాక మనం క్రోసిన్ చూసాం, ఇది ప్యూర్ కాటన్ అండి.
అవునండి. ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ఇది క్లాత్ని బట్టి రేట్లు మారుతుంటాయండి.
ఓకే అండి.
దీనికి కూడా మీకు 3 పిల్లోస్ వస్తాయి మీకు.
ఓకే అండి. 10x10 కూడా 3 పిల్లోస్.
ఈ కింగ్ సైజ్ అంతా మీకు 3 పిల్లోసే, కంపల్సరీ 3 పిల్లోస్ వస్తాయండి.
3 పిల్లోస్ అండి. ఓకే అండి.
ఇది 750 అండి ఇది.
ఓకే అండి.
క్లాత్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్లు మారుతుంటాయండి.
తగ్గొచ్చు పెరగొచ్చు అండి.
అవునండి.
ఓకే అండి. హోల్సేల్ వాళ్ళకి ఒక కాస్ట్, సింగిల్ వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది.
నేను 10 by 10 డిజైన్స్ అండి అవి.
10 by 10 వస్తాయండి. ఓకే అండి.
చాలా డిజైన్స్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
అవునండి, ఇవన్నీ కూడా బెడ్షీట్.
ఇవి చూడండి, ఇవన్నీ కూడా మీకు ఇందులో డిజైన్స్ ఇవి.
అవునండి, హోల్సేల్ కదండి. హోల్సేల్ వీళ్ళే షాపులకి వేస్తారు కాబట్టి బెస్ట్ పెద్ద హోల్సేల్ షాప్ అండి.
అవునండి. ఈ పరుపు కవర్లు అండి ఇవి.
ఓకే అండి.
ఇందులో మీకు 4x6 కాంచి 7x8 దాకా ఉంటాయండి సైజులు.
7x8 వరకు ఉంటాయి. ఓకే అండి.
మీకు సైజుని బట్టి రేట్లు మారుతుంటాయండి.
రేట్లు ఉంటాయి. స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయండి?
260 కాంచి ఉంటాయండి.
ఓకే అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి.
260 కాంచి ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి, ప్యూర్ కాటన్ వచ్చిందండి. 260 నుంచి స్టార్టింగ్ అండి.
260 నుంచి స్టార్టింగ్ అండి. సైజుని బట్టి రేట్లు మారుతుంటాయండి, క్వాలిటీని బట్టి.
సైజుని బట్టి ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మారుతుంటుందండి. ఓకే అండి.
చూడండి ఇందులో కలర్స్ ఇవి మీకు ఇలాగే చాలా కలర్స్ వస్తాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్.
ఓకే అండి. వీటిలో అన్ని సైజులు ఉంటాయి కదండి?
అన్ని సైజులు ఉంటాయండి.
ఓకే అండి.
4x6 కానీ స్టార్టింగ్ అండి.
ఆహా.
5x6, 6x6, 7x8 అలాగే అన్ని సైజులు వస్తాయండి మీకు.
okay అండి. ఆహా, ఓకే అండి.
ఇందులో 3x6 కాంచి మీకు 4x6, 6x6, 5x6, 7x8 అన్ని సైజులు వస్తాయండి. పరుపు కవర్లు nighties బండిల్ ప్రకారం ఉంటాయండి.
ఓకే అండి.
మీకు 110 రూపాయలు కానీ స్టార్టింగ్.
ఆహా, ఓకే అండి.
క్లాత్ని బట్టి మీకు మోడల్ని బట్టి రేట్స్ మారుతుంటాయండి.
ఉంటాయండి, రేట్లు మారుతుంటాయి. ఓకే అండి.
ఓన్లీ బండిల్స్ ప్రకారం అమ్ముతామండి. ఈ బండిల్స్కి మీకు 30 పీస్ అలా వస్తాయి.
ఆహా, ఓకే అండి.
ఇందులో చాలా మోడల్స్ ఉంటాయండి. మీకు మోడల్ని బట్టి రేట్లు మారుతుంటాయి.
ఓకే అండి.
అన్నీ మీకు సూపర్ క్వాలిటీ ఉంటాయి, సైజులు బాగుంటాయండి. ఇవన్నీ మీకు బొంబాయి, అహ్మదాబాద్ ఈ క్వాలిటీలు ఉంటాయండి మా దగ్గర.
క్వాలిటీ 95 క్వాలిటీ అటువంటి మీ దగ్గర ఉండవన్నమాట.
135 తక్కువ రేట్లో మా దగ్గర ఉండవండి.
ఓకే అండి.
మీకు 80 రూపాయలు, 90 రూపాయలు నైటీలు మా దగ్గర ఉండవండి.
ఓకే అండి.
అన్నీ మీకు 125 రూపాయలు స్టార్టింగ్. అక్కడి నుంచి మీకు 130, 140, 150 మోడల్ని బట్టి మీకు క్వాలిటీలు మారుతుంటాయి.
ఓకే అండి. క్వాలిటీలో ఉంటాయి. ఓకే అండి.
క్వాలిటీని బట్టి మీకు రేట్లు మారుతాయి.
ఓకే అండి.
అన్ని బండిల్స్ ప్రకారం అమ్ముతామమ్మా.
అన్ని బండిల్స్ ప్రకారం అండి, రిటైల్ అంటే లేదు, పూర్తిగా హోల్సేల్ అండి.
హోల్సేల్ అండి, హోల్సేల్ అండి, విడిగా చిల్లరగా అమ్మమండి.
హోల్సేల్ అంటే మనకు తక్కువ రేట్లో ఉంటాయిలేండి. అదేలేండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.